రైతాంగం నిజాం నిరంకుశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రాచరికానికి వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడిన గడ్డపైన మనం ఈ మహాసభ పెట్టుకుని మాట్లాడుతున్నాం. రాబోయే కాలంలో ఈ భూస్వాముల కన్నా అతిపెద్ద ప్రమాదంగా రాబోతున్న బహుళజాతి కంపెనీలు, వాటి వెనకాలన్న ట్రంప్ లాంటి దేశాధినేతలకు వ్యతిరేకంగా భారత రైతాంగం గట్టిగా నిలబడకపోతే ఆడ మోడీ ఉండని, మోడీతో జోడీ ఎవరని ఉండని వీళ్ళందరూ తలలు వంచుతారు. అందువల్ల ఇది మొదటి లక్ష్యంగా పెట్టుకోవాలి. మరి అదొకటే అవుతుందా? మరి భారతదేశ రైతాంగం ఏంటి? ఇవాళ మనం ఏమడుగుతున్నాం? ఒక పారిశ్రామికవేత్త కనుక మహబూబ్నగర్లో పరిశ్రమ పెడతానంటే మన తెలంగాణ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏమంటుంది? ఇక్కడ మనకు తెలుసు కదా, ఆ మధ్య చిత్తూరు నుంచి కూడా వచ్చి మహబూబ్ నగర్ లో బ్యాటరీస్ కూడా కంపెనీ పెట్టారు. సో ఏం చెప్తారు కంపెనీ పెడతామంటే, మీకు ఇరవై నాలుగు గంటల్లో పర్మిషన్ ఇస్తాం, ఎయిర్పోర్టుకు పోయి మిమ్మల్ని తీసుకొచ్చుకుంటాం, ఐపాస్ బీపాస్ అనే స్కీములు ఉన్నాయి మా దగ్గర, మీకు ల్యాండ్ మేమే సేకరించి భూమి సేకరించి ఇస్తాం, మీకు కరెంటు తక్కువ రేటుకి ఇస్తాం, నీళ్లు తక్కువ రేటుకి ఇస్తాం, మీకు పన్నులు కూడా ఐదేళ్ల దాకా కట్టాల్సిన అవసరం లేదు, మీరు ఏ కార్మిక చట్టాలు పాటించాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని మేము ఏం అడగం, మీ దగ్గరికి ప్రభుత్వ అధికారులు మీ జోలికి కూడా రారు, ఇవి సరిపోతాయా ఇంకేమన్నా కావాలా అంటాడు. సో వాడు ఇంకా ఏది అడిగితే అది ఇస్తాడు. కానీ విచిత్రం ఏంటంటే అదే రైతు ఏమంటున్నాడు, అయ్యా నేను పది మంది కడుపు నింపడానికి పంట పండిస్తున్నా, నా పంట పండించడానికి కావలసిన అన్ని ఇస్తారా అని ప్రభుత్వం అడుగుతున్నారు. ఏమవుతున్నది? ఇవాళ మనం యూరియా పరిస్థితి చూస్తున్నాం. యూరియా పరిస్థితి మీద దాగుడు మూతలాడుతున్నారు. బీజేపీ వాళ్ళు ఏమంటారు, మేము ఇచ్చినాం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందో దాన్ని తిన్న రవల్ ప్రభుత్వం ఉన్నాడు, సో దాన్ని బ్లాక్ మార్కెట్కు తరలించారేమో, సో అందువల్ల ఎంత ఇచ్చినామంటే సరిపోయినంత ఇచ్చినామంటారు, ఎంత ఇచ్చినామంటే సరిపోయినంత ఇచ్చినామంటారు. అరే ఈ సరిపోయినంత ఇచ్చిన ఏందయ్యా, ఎంత సరిపోతా మాకు తెలియదు సార్, సరిపోయినంత ఇచ్చినామంటారు. సో ఇక కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, అసలు కేంద్రం ఇస్తలేదంటారు. బీఆర్ఎస్ వాళ్ళు అంటారు వీళ్ళ నాలుగు కలిపి తిడతారు వాళ్ళు. సమస్య ఎవరు ఎవరిని తిట్టుకున్నా రైతుకు మాత్రం యూరియా అయితే దొరుకుతలేదు. అయ్యా మీరు ఎవరిని ఎవరినైనా తిట్టుకోండి, మాకు అనవసరం, మాకు యూరియా ఇస్తారా? లేదు. ఏంది యూరియా పరిస్థితి? ఫిబ్రవరిలో తెలంగాణకు తొమ్మిది పాయింట్ ఎనిమిది సుమారు పది లక్షల టన్నుల యూరియా ఇస్తామని కేంద్రం చెప్పింది. యూరియానే కాదు, డిఏపి, కాంప్లెక్స్ ఎరువులు, ఇట్లా అన్ని ఐదు రకాల ఎరువుల్లో ఒక పది లక్షల టన్నుల వరకు సుమారు తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల టన్నులు ఇస్తామని చెప్పి మాటిచ్చారు. తర్వాత ఏం జరిగింది, ఫిబ్రవరిలో చెప్పింది. ఏప్రిల్ జూలై మా నాటిక మార్చి నాటికి వచ్చే వరకు ఏం చేశారు, ఏప్రిల్ ఆగస్టు మధ్యలో మీకు ఎనిమిది పాయింట్ మూడు లక్షల ఎనిమిది లక్షల టన్నులు ఇస్తాం అని చెప్పారు. అంటే అక్కడే లక్షన్నర టన్నుల కోతబడ్డది. కానీ ఇప్పుడు ఇచ్చింది ఎంత? ఆగస్టు పదిహేడు నాటికి, ఇవాళ ఇరవై ఐదు నాడు ఉన్నాం మనం, ఆగస్టు పదిహేడు నాటికి ఇచ్చింది ఎంత అంటే ఐదు లక్షల ఐదు పాయింట్ మూడు లక్షల టన్నులు, అంటే ఐదు లక్షల ముప్పై రెండు వేల టన్నులు ఇచ్చారు. అంటే తెలంగాణకి ఇస్తామన్నది తొమ్మిది లక్షల ఎనభై వేల టన్నులు, ఇచ్చింది ఐదు లక్షల ముప్పై రెండు వేల టన్నులు. అందుకే మీకు యూరియా కొరత. ఇది అడిగితే తెలంగాణలోనే ఎందుకు కొరతున్నది, ఎక్కడ లేదు కదా అంటారు. ఎక్కడ లేకపోవడం ఏంది? మనకి ఇలా తెలంగాణ వార్తలు ఆంధ్రాలో రావు, ఆంధ్ర వార్తలు తెలంగాణ రావు. మీరు ఎవరైనా ఆన్లైన్లో ఆంధ్ర వార్తలు చూడండి, మొదటి పేజీలో అక్కడ కూడా ఇదే గొడవ, యూరియా దొరుకుతలేదు, చంద్రబాబు నాయుడు మీటింగ్ పెట్టి యూరియా సమీక్షించిండు అని. తెలంగాణ ఆంధ్రప్రదేశే కాదు, బీహార్లో దొరుకుతలేదు, ఛత్తీస్గఢ్లో దొరుకుతలేదు, పంజాబ్లో దొరుకుతలేదు, హర్యానాలో దొరుకుతలేదు, కర్ణాటకలో దొరుకుతలేదు, తమిళనాడులో దొరుకుతలేదు. ఎందుకు దొరుకుతలేదు? మరి యూరియా ఎక్కడికి పోయింది? ఎక్కడికి పోయిందంటే మన దేశంలో వంద టన్నుల యూరియా వాడుతుంటే మనం కనీసం పదిహేను నుంచి ముప్పై టన్నులు దిగుమతి చేసుకుంటాం. అంటే మన దగ్గర సరిపోయినంత యూరియా ఉత్పత్తి కాదు. ఇతర రకాల ఎరువులైతే ఇంకా తక్కువ ఉత్పత్తి అవుతుంది. సో మన దగ్గర తెలంగాణకు వచ్చే యూరియా రామగుండం నుంచి వస్తుంది. రామగుండంలోనే పన్నెండు లక్షల డెబ్బై వేల టన్నులు ఉత్పత్తి అవుతుంది ఏటా. ఏప్రిల్లో రామగుండం ప్లాంట్ డెబ్బై ఎనిమిది రోజులు మూతపడ్డది. సో మన దేశంలో ఇప్పటికీ మనకు అవసరమైనంత యూరియా ఉత్పత్తి కావడం లేదు. మన ప్రభుత్వాలు ఏం చేయాలి మరి? సోయుంటే ఏం చేస్తారు? యూరియా ఉత్పత్తి చేయడం ఏమన్నా పెద్ద కష్టమా? ఈ మధ్య శుభాంశు శుక్లా అనే అతాన్ని ఆకాశానికి పంపించి ఆయన మళ్ళీ భూమి మీద దిగినప్పుడు, ఆకాశం ఉన్నప్పుడు మోడీ ఆయనతో మీటింగ్ల మీద మీటింగ్లు పెట్టాడు. చూడు నా గొప్పతనమే, శుభాంశు శుక్లా పైకి పోయిండు అని. కరెక్టేనా? శుభాంశు శుక్లాను ఆకాశంలోకి పంపించగలిగిన యూరియా తయారు చేయడమా? ఏమో యూరియా తయారు చేసేందుకు అంత గొప్ప రాకెట్ సైన్స్ అది? నాకు అర్థం కాని అంశం. అరే ఇంకో ఎంత అవసరం ఉంటుంది యూరియా, ఇంత తయారు చేయాలి, దీనికి పెద్ద నాలెడ్జ్ ఉండాలన్నా? ఎందుకు లేదు? రెండు వేల రెండు ఇరవై రెండులో కేంద్ర ఎరువుల శాఖ మంత్రి వచ్చి ఏం చెప్పిండు గొప్ప, రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆత్మ నిర్భరత. ఈ మాట మేము మోడీ ఉపన్యాసాలు వింటుంటారు. ఆత్మ నిర్భరత రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశంలో ఎంత ఎరువులు అవసరం ఉంటే అంత మనమే తయారు చేసుకుంటాం. మనకు సరిపోగా కావాలంటే వేరేటోళ్ళకి అమ్ముతాం. రెండు వేల ఇరవై ఐదు వచ్చింది, కొత్తగా యూరియా ప్లాంట్లు పెట్టింది లేదు, యూరియా తయారైంది లేదు. దిగుమతుల పైన ఇంకా ఆధారపడుతున్నాం. దిగుమతుల పైన మనము చైనా నుంచి, ఒమన్ నుంచి, United Arab Emirates, Saudi Arabia, Indonesia, Algeria, Nigeria ఇన్ని దేశాల నుంచి యూరియా దిగుమతి చేసుకుంటాం. చైనా నుంచి ఈ మధ్యకాలం ఆ మధ్యకాలంలో మన గొడవలు ఎక్కువైపోయి చైనా వాడు ఎరువులు అమ్మన్నాడు. ఇప్పుడు మళ్ళీ అమ్ముతానంటున్నాడు కనుక ఇప్పుడు మళ్ళీ వస్తాయి. కానీ ఈ ఖరీఫ్ అయిపోతుంది, రబీలోకి వస్తుంది. సో దీంతో పాటు దేశంలో యూరియా ఉత్పత్తి సరిగా జరగలే.
యూరియాలో వాడే రా మెటీరియల్, ముడి పదార్థాలు ఇంపోర్ట్ చేసుకుంటాం, అది దొరకలే. కారణాలు ఏదైనా యూరియా దొరకలే. పోనీ యూరియా లేదయ్యా, దేశంలోనే తక్కువ పడ్డది, ఈసారి కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి అయ్యా అని చెప్తే ఆ రైతు పడే కష్టం రైతు పడతాడు. కానీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రం మీద వేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద వేస్తుంది, ఇద్దరు కలిసి యూరియాని ఎక్కడుందో ఎవరికి దొరకదు. సో ఇలా ఒక్క యూరియానే కాదు, విత్తనాలు. పాలమూరుకు చాలా ప్రత్యేకత మనకు తెలుసుగా, ఇక్కడ ఇక్కడ దొంగ విత్తనాలన్నీ ఇక్కడే పుడతాయి. సో మీకు వేరుశనగ విత్తనాలు కావచ్చు, అన్ని విత్తనాలు కావచ్చు, చాలా ప్రయోగాలు కూడా జరుగుతాయి. పత్తి విత్తనాలు వేల ఎకరాల్లో పత్తి విత్తనాలు మొలకెత్తనే మొలకెత్తాయి. మహబూబ్ నగర్కు వరంగల్కి రెండు జిల్లాలకు చరిత్ర ఉంది. విత్తనాలు మీ దగ్గర విత్తనాలు ఉంటే ఏం చేసుకుంటా అంటే మా విత్తనాలు భూమిలో నాటితే అసలు బయటికే రావు అని చెప్పుకోవాలి. అలాంటి చరిత్ర ఉన్నది. ఎందుకంటే మనందరికీ తెలుసు, నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఒక విత్తనాల మిల్లులో కూడా వెళ్ళి పట్టుకున్న దొంగ విత్తనాలు. సో అందువల్ల ఇక్కడ మన చరిత్ర ఉన్నది పాలమూరు. సో అందువల్ల కల్తీ విత్తనాలు, కల్తీ పురుగు మందులు, కల్తీ ఎరువులు, ఆఖరికి ఈ పరిస్థితి ఎందుకు రావాలి? సో మనం ఏమడుగుతున్నాం రైతులు, అయ్యా మేము కష్టపడతాం, మేము ఇంట్లో పండుకుంటాం. ఈ మధ్య ప్రభుత్వాలు ఏమంటున్నాయి, మీరు ఏం కష్టపడద్దు సార్, మీరు పండుకుంటే వెయ్యి రూపాయలు ఇస్తాం, లేస్తే రెండు వేలు ఇస్తాం, అప్పుడప్పుడు లేస్తే మూడు వేలు ఇస్తాం, ఖాళీగా కూర్చుంటే నాలుగు వేలు ఇస్తాం, మీరు ఐదు వేల కొందరికి మాకు ఓటేయండి, ఓటేసినందుకు మూడు వేలు ఇస్తాం, ఇక మిగతా అంతా మేము దోచుకుంటాం, మీరు అడగద్దు అంటున్నారు. మిగతా టైం అంతా మీరు మళ్ళీ ఇంకో ఆ ఎర్ర జెండా పట్టుకుని ఈ ఉద్యమం చేస్తాం, ఆ ఉద్యమం చేస్తాం, మా రంగారావు వస్తాడంటే నడవదు. మీరు ఐదేళ్ళు ఖాళీగా కూర్చొని మీకు ఐదేళ్ల కోసం డబ్బులు ఇస్తాం, మధ్యలో మధ్యలో కూడా ఇస్తుంటాం. ఇది చెప్తున్నారు. అయ్యా మేము ఇది అడగడం లేదు, మేము నీ వేసే బిచ్చం మీద ఆధారపడటానికి సిద్ధంగా లేము. మేము కష్టపడతాం, మా పొలంలో మేము పంట పండించుకుంటాం, మాకు సమయానికి ఎరువులు ఇవ్వు. అది కూడా పుక్కడికేం కాదు, సబ్సిడీ మీదనే ఎరువులు ఇవ్వంటున్నాం. ఒక్కడికే సబ్సిడీ ఇస్తున్నారు, దేశంలో చాలా మంది సబ్సిడీలు ఇస్తున్నారు. సో అందువల్ల ఎరువులు ఇవ్వు, ఇంటి కరెంట్ ఇవ్వు, విత్తనాలు ఇవ్వు, పురుగు మందులు ఇవ్వు, మేము పండించిన పంటకు ధర రావాలి.